ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం. ఋగ్వేదంలో మొట్టమొదటి మంత్రం. భావార్థము: ఉపాసకుడు అంటే పరమేశ్వరుని ధ్యానించేవాడు ఓం రక్షకుడగు పరమేశ్వరుని ఇట్లు స్వస్తి అనగా శుభము కొరకు స్తుతింపవలయును. పరమేశ్వరుడు అగ్ని అనగా స్వయం ప్రకాశ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, సృష్టికి ముందుగా ఉండి దానిని నడుపువాడు, జీవులకు హితము చేయువాడు. అతడు సృష్టి స్థితి లయరూప యజ్ఞమును వనర్చుచుండును. ఋతుభేదములను కలిగించి విభిన్నమైన ఫలములను అందజేయును. కర్మఫలములను జీవులకు యథాతథముగా నొసంగును. ఇటువంటి పృథివ్యాది పదార్థములయందు రమణీయ రత్నములను ఉంచును. ఓం.